నమస్కారం శ్రీవార్తా న్యూస్కి స్వాగతం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టో విడుదలైన తర్వాత వైసీపీ అభ్యర్థులను కుదేలయ్యారని కందికుంట వెంకటప్రసాద్ విమర్శించారు ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా ఎన్డిఏ కూటమి ఈ పెత్తందారి పాలనలో రాష్ట్రంలో విధ్వంసం జరిగినటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అరాచక పాలన అంతమందించడమే కూటమి పంతమనే ఆలోచనతోనే ఎన్డిఏ కూటమి ఒక చార్జ్షీట్ విడుదల చేస్తా ఉన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడుతూ నిన్నటి రోజున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత వాళ్ళ సొంత పార్టీ నాయకులు కార్యకర్తలే కుదలైనటువంటి పరిస్థితులు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తా ఉన్నాం ఎన్నెన్నో ఆశించినారు ఏదేదో ఆశించినారు కానీ జగన్మోహన్ రెడ్డి కుటిలత్వాన్ని దాదాపు వాళ్ళ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నిన్నటి రోజున సాయంత్రానికి అర్థం చేసుకున్నారో మరిది లేదో కానీ ప్రజా బాహుళ్యం లేకి ప్రజా నిమిత్తం పోలేనటువంటి పరిస్థితులు అయితే వెళ్ళిపోయినారు ఎందుకు చెప్తున్నానంటే మాట గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఒక విధ్వంసానికి తెరలేపినాడు అధికారాన్ని అందిపుచ్చుకో ముఖ్యమంత్రి కాగానే మొదటిగా ప్రజావేదిక కూల్చివేతతో తన ఆలోచన విధ్వంసకరం అనేది ప్రస్ఫుటంగా రాష్ట్ర ప్రజలకి ప్రతిపక్ష పార్టీలకి తెలియజెప్పినాడు తదుపరి ప్రశ్నించేటువంటి ప్రతిపక్ష పార్టీల ఆఫీసుల మీద దాడులు వేయించినాడు అంతేకాకుండా మద్యపాన నిషేధం పేరు మీద గత ఎన్నికల సమయంలో మాటలు చెప్పి మళ్ళీ మద్యపాన నిషేధం చేస్తేనే ఎన్నికలు ఓటు అడుగుతా అని మాట్లాడి ఈ రోజు మద్యపాల నిషేధం చేసినాడా లేదా అని ప్రజలు ఆలోచించుకునే సమయంలో మళ్ళీ ఎన్నికలకు తయారైనాడు మేనిఫెస్టో విడుదల చేసినాడు అభ్యర్థిని ఖరారు చేసినాడు అందుకని ఎన్డీఏ కుటమి ఒక చార్ షీట్ విడుదల చేస్తా ఉన్నాము మద్యపన నిషేధం చేయనందుకు వ్యతిరేకంగా అంతేకాకుండా పది సార్లు కరెంటు బిల్లు పిలిచినాడు గత ప్రభుత్వ హయాంలో కూటమి ప్రభుత్వం హయాంలో ఎప్పుడు కూడా కరెంటు ఛార్జీలు పెంచాల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రోజున పదిసార్లు కరెంటు బిల్లులు పెంచి డెబ్బై ఐదు వేల కోట్ల ఆర్థిక భారం సామాన్య ప్రజల మీద నెత్తినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి కాబట్టి ఛార్జ్షీట్ వేస్తాను అబద్ధాలు చెబుతూ ఈరోజు ప్రజలు లేకపోయేటప్పుడు వాళ్ళ అభ్యర్థులు మాట్లాడే మాటలకు వ్యతిరేకంగా ఏదైతే స్థానికంగా కది నియోజకవర్గంలో అభ్యర్థులు కూడా ఎన్ఆర్సీసీఏ అమలు చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ దాంతో పార్టీ కూటంగా ఉంటుందని చెప్పేసి ఆస్తులు లాక్కొని దేశాన్ని వదిలిచ్చేసి పంపిస్తామనే ఒక మత అభ్యర్థులుగా ప్రజాబాహులై పంపి ఈ నియోజకవర్గంలో మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దూరపూరితమైనటువంటి ఆలోచనకు వ్యతిరేకంగా చార్జ్ షీట్ విడుదల చేస్తాను ప్రత్యేక హోదా చేస్తాను ఇరవై ఐదు మంది ఎంపీల్ని ఇవ్వండి అని మాట్లాడి అధికారం రాగానే ప్రత్యేక హోదా ఊసెత్తనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి చర్యలకు వ్యతిరేకంగా చార్జ్ షీట్ విడుదల చేస్తాను ప్రతిపక్ష పార్టీ నాయకుల ఇంట్లో మహిళల్ని అదే రంగా సొంత చెల్లిని ఆమె పుట్టుకని ఆమె కట్టుని ఆమె కట్టుకున్నటువంటి బట్టల రంగుని విమర్శించి చిల్లర వ్యవహారం మొదలుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానానికి వ్యతిరేకంగానే చార్జ్షీట్ వేస్తాను కోడికత్తి డ్రామా ఆడి సానుభూతి ఓట్లు పొంది ఆ కోడికత్తి డ్రామాలో ఒక దళితుడైనటువంటి శ్రీనివాసరావుని ముద్దాయిగా బెయిల్ రాకుండా చేసి దళితుల పట్ల ఆయన చూపించినటువంటి ఆలోచన విధానాన్ని చేసినటువంటి దాష్టికానికి వ్యతిరేకంగా ఎన్డీఏ చార్జ్షీట్ వేస్తా ఉన్నాం ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం పోలీసుల ద్వారా దౌర్జన్యం చేయించడం వారి సొంత పార్టీ నాయకుల ద్వారా దౌర్జన్యం చేయించడం వ్యతిరేకంగానే చార్జ్ షీట్ రైతాంగానికి ఇచ్చినటువంటి మాట తప్పినాడు సంక్షేమం పేరు మీద కులం చూడడం మతం చూడడం పార్టీ చూడడం అని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పది ఎకరాల భూమి సాగుబాజ్ చూపుతూ సొంత సామాజిక వర్గం రెట్టి సొంత సామాజిక వర్గమో కాదు నేనైతే ఆయన ఆయన చెప్పుకుంటారు పాప వాళ్ళు అనుకుంటారు అందుకనే చెప్తున్నా రెడ్ కాదు నాకైతే తెలియదు సొంత సామాజిక వర్గాన్ని మోసం చేసినటువంటి పరిస్థితులకు నిరసనగా పది ఎకరాల భూమి ఉంటే ఆ సంక్షేమం వర్తించదనే ఆలోచనతో వాళ్ళు మోసం చేసినటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా ఛార్జ్ షీట్ విడుదల చేస్తాను అంతేకాకుండా ఏదైతే ఉద్యోగులకు వారం రోజుల లోపల సిపిఎస్ రద్దు చేస్తామని మాట్లాడి నాకు తెలియక మాట్లాడినని నాలుగు మడత పెట్టుకున్నటువంటి పరిస్థితులకు నిరసనగా వ్యతిరేకంగా చార్జ్ ఈ రోజున రైతాంగం చాలా ఆస్తి ఎదురు చూసింది పాపం నిన్నటి రోజున రైతాంగం కంటే ఎక్కువ వాళ్ళ కార్యకర్తలు ప్రజల్లోకి పోవాలంటే ఏదో ఒకటి రైతు కోసం చేస్తారు శూన్యం మైనార్టీలు కూడా చాలా వరకు ఎదురు చూసినారు వాళ్ళకు రిక్త హస్తాలే చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి దులహన్ పథకం కావచ్చు విదేశీ విద్య కావచ్చు అదే రకంగా ముస్లింల కోసం కేటాయి కేటాయించినటువంటి రెండు హజ్ హౌస్ నిర్మాణాలు కావచ్చు పూర్తి చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనా వైఫల్యానికి వ్యతిరేకంగానే చార్జ్ విడుదల చేస్తాను కొత్తగా గులకరాయి నాటకాలాడి బీసీ మైనర్ యువకుని జైలు పాసులు జైలు పాసులు చేసినందుకు వ్యతిరేకంగా ఛార్జ్ షీట్ వేస్తాను ప్రశ్నిస్తే పార్టీలు పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా ఛార్జ్ షీట్ వేస్తాను అంతేకాకుండా జాబ్ క్యాలెండర్ పేరు మీద యువతను మోసం చేసినందుకు ఛార్జ్ షీట్ వేస్తాను మెగా డీఏసీ ప్రతి సంవత్సరము జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ యువతను పెడదో పట్టించడం డ్రగ్స్ ద్వారా గంజాయి మాదక ద్రవ్యాల ద్వారా వీటన్నిటికి వ్యతిరేకంగా ఛార్జ్ షీట్ వేస్తాను ఇన్ని రకాలుగా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని మోసాలు ఇన్ని నేరాలు ఇన్ని ఘోరాలు పాల్పడినట్ అనేది వాస్తవం సందర్భంగా తెలియజేస్తాను కాబట్టి నా ఎన్డీఏ కూటమి ఒక ఛార్జ్ షీట్ విడుదల చేస్తున్నాం పత్రికా సమావేశంలో అంతేకాకుండా ఏదైతే ఓటో మూడు రోజులు ఉంది మరొకసారి పెన్షన్లు ఇచ్చేటువంటి డ్రామాలో రాజకీయాలకు తెరలేపకుండా వృద్ధుల పెన్షన్లు పంపిణీ కార్యక్రమం సందర్భంగా గత ఒకటో తారీఖు జరిగినటువంటి మరణాలు మళ్ళీ ఒకసారి సంభవించకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ లేదంటే ప్రస్తుత చీఫ్ సెక్రటరీ గారి చర్యలు తీసుకోవాలా ఓటో తారీఖు సకాలంలో వాళ్ళ పెన్షన్లు పంపిణీ జరగడానికి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా కార్యక్రమం సక్రమంగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు వచ్చే రోజుల్లో అవసరమైతే ఈ రోజు రేపు రేపో ఇల్లుండో ర్యాలీ కూడా తీయాలనుకుంటున్నాం ఓటో తారీఖు పెన్షన్ల పంపిణీ సక్రమంగా ఏ ఒక్కరికి ఆలస్యం కాకుండా వారింటి దగ్గరే పంపిణీ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆబద్దర ముఖ్య ముఖ్యమంత్రిని కావచ్చు అదే రకంగా ఎలక్షన్ కమిషన్ కావచ్చు పూర్తి స్థాయిలో మేము కోరుతా ఉన్నాం కాబట్టి దానికి అనుగుణంగానే ఆలోచన చేయమని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తాను పట్ల వ్యవహరించినటువంటి తీరు దానికి వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తా ఉన్నాం అదే రకంగా ఒక ముస్లిం కుటుంబం రైలు పట్టాలు ఎక్కేసి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కల్పించినందుకు గాను యావత్ ముస్లిం సమాజం తరఫున ప్రతిపక్ష పార్టీగా ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంగా మేము చార్జ్షీట్ వేస్తాము దాదాపు చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సంఖ్యలో చార్జెస్ ఉన్నాయి మీద ప్రజల్లే పెద్ద ఎత్తున దీన్ని తీసుకుపోతాం ప్రజా కూడా తీసుకుపోతాం అంతేకాకుండా ఈరోజు ఇంకా కొన్ని గమనిస్తే విశ్వసనీయత పేరు మీద పదే పదే మాట్లాడతాడు ఇందాక నేను మర్చుకున్న నాలుగైదు చెప్పిన మేనిఫెస్టోలో హామీలు నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అమలు చేస్తా అని చెప్పేసి అబద్ధాలు కళ్ళకుండా అమ్మఒడికి పదహైదు వేలు ఇచ్చి నాన్న గుడిలో లక్షలు కొట్టే కొట్టేసి పేదవాళ్ళని మోసం చేస్తున్నందుకు ఛార్జ్షీట్ వేస్తాను ఈసీ రిజర్వేషన్ల కోత కోసం స్థానిక సంస్థలో పదహారు వేల ఎనిమిది వందల పదవులు దూరం చేసినందుకు కాపులకు ఐదు శాతం రిజర్వేషన్లు రద్దు చేసినందుకు ఎన్డీఏ కూటమి తరపున చార్జ్ షీట్ వేస్తాను ఉపాధి కూలీల సంఖ్యలో ఇరవై లక్షల మందిని సంఖ్య తగ్గించినందుకు కనుక చార్షీ వేస్తాను కుప్పంకు అందరిని జలాల పేరుట ప్రజల్ని మోసం చేసినందుకు గాను కలంకితమైనటువంటి అనర్హుడైనటువంటి ధర్మారెడ్డిని ఈవోగా నియమించి తిరుమల అపవిత్రం చేసినందుకు గాను చార్జ్ వేస్తాను ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ భూముల కబ్జాకు కుట్రలు చేస్తున్నందుకు వ్యతిరేకంగా చార్జ్ వేస్తాను పోలవరం నదుల అనుసంధానికి గండు కొట్టినందుకు గాను చార్జ్ వేస్తాను పంచాయతీలు మున్సిపల్ నిధులు పన్నెండు వేల కోట్ల రూపాయలు నిధులు మళ్లించినందుకు వ్యతిరేకంగా చార్జ్ షీట్ ఇవన్నీ కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ క్యాపిటల్గా మార్చి యువత నిర్వీర్యం చేసినందుకు గాను చార్జ్ షీట్ గ్రూప్ వన్ పరీక్షలు తారమారు చేసి మెరిట్ మెరిట్ యువత బొందుకు వచ్చినందుకు వ్యతిరేకంగా చార్జ్ షీట్ కావాలని పింఛన్ల పంపిణీ ఆలస్యం చేసి అవ్వాతాతల మరణాల కారకుడే శవరాజకీయాలకు తెరలేపినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానానికి వ్యతిరేకంగానే చార్జ్షీట్ వేస్తా ఉన్నాం